బంగ్లాదేశ్లో హిందూ వ్యక్తి హత్య ఘటనపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ ఘటనకు వ్యతిరేకంగా కోల్కత్తాలో జరిగిన నిరసనలు తీవ్ర ఉద్రిక్తతకు దారితీశాయి. బంగ్లాదేశ్లో హిందూ వ్యక్తి దీపు దాస్ను కొట్టి చంపిన ఘటనను ఖండిస్తూ మంగళవారం కోల్కత్తాలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు నిరసనకారులు. బంగ్లాదేశ్ డిప్యూటీ హై కమిషన్ వైపు కావత్తు చేయడానికి ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. పరిస్థితి అదుపు తప్పడంతో జనాన్ని చెదరగొట్టేందుకు కోల్కత్తా పోలీసులు లాఠీ చార్జ్కు దిగారు. ఈ ఘటనలో కొంతమంది నిరసనకారులు గాయపడినట్లు సమాచారం. లాఠీ చార్జ్ కారణంగా ఆ ప్రాంతంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొనగా ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కొంతసేపు వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ ఘటనపై రాజకీయంగా తీవ్ర ప్రతిస్పందనలు వస్తున్నాయి. బీజేపీ నేతలు ఈ విషయంపై ఘాటుగా స్పందించారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు రాష్ట్రంలో బంగ్లాదేశ్ తరహా పరిస్థితులను పునరావృతం చేయడానికి ప్రయత్నిస్తున్నారని బీజేపీ ఆరోపించింది. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి పోలీసులు భారీగా మోహరించారు. నగరంలో భద్రతను కట్టుదిట్టం చేశారు.